Palnadu జిల్లా మాచర్ల నియోజకవర్గం మహాశివరాత్రిని పురస్కరించుకొని ఈ నెల 26న మాచర్ల మండలం అనుపు నుండి ఏలేశ్వర స్వామి ఆలయానికి ఏపీ టూరిజం ఆధ్వర్యంలో ప్రత్యేక లాంచ్ సర్వీసులను నడపనున్నట్లు లాంచ్ యూనిట్ మేనేజర్ వినాయతుల్లా తెలిపారు. శుక్రవారం విజయపురి సౌత్లోని లాంచ్ స్టేషన్లో ఆయన విలేకరులతో మాట్లాడారు. ఈ నెల 26న అనుపు నుండి ఉదయం 7 గంటల నుండి 3:30 వరకు ఏలేశ్వర స్వామి గట్టుకు లాంచ్ సర్వీసులు నడపనున్నట్లు తెలిపారు. పెద్దలకు 200, పిల్లలకు 150 రూపాయలుగా టికెట్ ధర నిర్ణయించామన్నారు. భక్తులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు.
రేపు జరగబోయే మహాశివరాత్రి సందర్భంగా మేము పై అధికారుల సూచనల ప్రకారము కట్టుదిట్టమైన భద్రతతో అన్ని సౌకర్యములతో ప్రయాణ భక్తుల్ని అనుపు నుండి నాగార్జున ఏలేశ్వరం గట్టుకు 3 బోట్లను మేము సిద్ధం చేశామండి. ప్రయాణికులను జాగ్రత్తగా తీసుకెళ్ళడం, తీసుకురావటం అన్ని విధాలుగా మేము జాగ్రత్త తీసుకున్నాము. పోలీసు వాళ్ళు కూడా సమాచారం ఇచ్చాము. మా పై అధికారులు కూడా దానిని సంసిద్ధం చేశారు. తర్వాత టికెట్స్ రూపంలో వచ్చేసి పెద్దలకి 200 ఉంది, పిల్లలకి వచ్చేసి 150 రూపాయలు ఉంది. 5 సంవత్సరాలు లోపు అయితే ఫ్రీగా ఉంది వాళ్ళకి తీసుకెళ్ళడానికి. టైమింగ్స్ వచ్చేసి ఉదయం 7 గంటల నుండి సాయంత్రం 3:30 వరకు ఆపరేషన్స్ అంటే బోట్లు నడుపుతామండి. ఆ తర్వాత ఆపేస్తాము బోట్లని. ఇది పోలీసు వాళ్ళ యొక్క హెచ్చరిక కూడా మాకు. ఈ విధంగా వాళ్ళ యొక్క సూచనల ప్రకారం కూడా మేము జాగ్రత్తలు తీసుకుని నడుపుతున్నాము. సేఫ్టీ పరంగా అన్ని బయాండ్స్ ఉన్నాయి, 20 మందిని కాపాడేవి, లైఫ్ జాకెట్లు ఉన్నాయి, ఇద్దరిని ఒకళ్ళని కాపాడేది, లైఫ్ బాయ్స్ ఉన్నాయి, ముగ్గురిని కాపాడేది, ఇట్లా అన్ని. తర్వాత ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ కూడా సిద్ధంగా ఉన్నాయి. ప్రతి బోట్లోనూ 10 10 చొప్పున 3 బోట్లలో కూడా 30 ఫైర్ ఎక్స్టింగ్విషర్ని కూడా సిద్ధం చేశాము మేము. ప్లస్ మేము సెక్యూరిటీ రిస్క్ టీమ్ లాగా మా ఎంప్లాయీస్ మంచి ఈతగాళ్ళు ఉన్నారండి. అటువంటి జాగ్రత్తలు కూడా మేము ముందుగానే ఆలోచనతో అన్ని సిద్ధం చేసి పెట్టుకున్నాము. ఎటువంటి ప్రమాదం కానీ అటువంటిది ఏమీ లేదు. మా ఏపీ టూరిజం తరఫున భక్తులందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా అందరినీ మేము ఆహ్వానిస్తున్నాము మా బోట్ల ద్వారా తీసుకెళ్ళటానికి. ఇది ఏంటంటే మాకు డైరెక్ట్ రూట్ అండి. ఎటువంటి ప్రమాదకరమైన సూచనలు కానీ ఎటువంటి కూడా మాకు అవాంఛనీయ సంఘటనలు కానీ జరగటానికి అవకాశం లేదు. డైరెక్ట్గా 45 నిమిషాలు వెళ్ళటం, మళ్ళీ 45 నిమిషాలు మళ్ళీ తీసుకురా చేరుస్తుంది. దానివల్ల మనకి ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ కృష్ణా రివర్ అంటే ఎటువంటి గాలులు వచ్చినా ఏం వచ్చినా ఇది కృష్ణా రివర్ వాటర్ చాలా కూల్గా వెళ్తుంది. దానివల్ల భయపడాల్సిన అవసరం లేదు. పల్నాడు ప్రజలకి అందరికీ, తెలంగాణ రెండు రాష్ట్రాల ప్రజలకి మేము మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాము. మా ఏపీ టూరిజం బోర్డు తరఫున మీరు రావాల్సిందిగా కోరుతున్నాము.
మాచర్ల పట్టణ గౌతమ్ స్కూల్ పక్కన ఔటర్ రింగ్ రోడ్ కి దగ్గరగా శివశక్తి ఇన్ఫ్రా ప్రాజెక్ట్. అందరూ కొనగలిగే రేట్లలో ఓపెన్ ప్లాట్లు, విల్లాలు. మాచర్ల గుంటూరు హైవేకి 100 మీటర్ల దూరంలోనే. ప్లాట్ సైజులు 200 square yard, 150 square yards. 30 అడుగుల తార్ రోడ్డు, రోడ్డుకి ఇరువైపులా పచ్చని చెట్లు.
Under ground drainage system, ప్రతి ప్లాట్ కి వాటర్ కనెక్షన్, 100% వాస్తు కలిగిన ప్లాట్లు. ఇల్లు నిర్మించుకునే ప్రతి ఒక్కరికి లోన్ సదుపాయం కలదు. డూప్లెక్స్ విల్లాలు కూడా నిర్మించబడును. నమ్మకమైన పెట్టుబడికి ఉత్తమమైన ప్రదేశం శివశక్తి ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్. మరింత సమాచారం కోసం సంప్రదించండి 9966522221, 9972612129, 9490122053, 9885336667.